అయిపోయిందా స్కూలు? చిన్నిగా ఇది చూడు. Love you. రోజు స్పీడ్గా ఉండేవాడు వాళ్ళు డల్గా ఉన్నాడు ఏంటో మరి. ఏయ్ చెప్పేది నువ్వు. Come come one two three come. ఎవరు వస్తారు నీ కళ్ళలోకి?
స్వామి.
హనుమాన్ స్వామి వస్తారా? అబ్బో, హనుమాన్ స్వామికి నా గురించి ఏం చెప్తావు నాకు తెలియాలి, ప్లీజ్ టెల్ మీ.
మళ్ళీ రాయ్ మళ్ళీ రాయ్ అంటారు.
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్.
రాస్తే నీకే రైటింగ్ మంచిగా వస్తుందన్న, మళ్ళీ మళ్ళీ రాస్తే ఓకేనా? హనుమాన్ స్వామికి సాయిరాం చెప్పు చిన్నగా.
నాన్న సైకిల్ లేదు.
బాయ్ నాన్న. ఈ ఆటో వచ్చేసింది హరి.
అంటే మా అక్క మన ఎగ్జామ్స్ అయిపోయి మా అన్న బాగా
హరి బాయ్.
అరే తాతగారికి బాయ్ చెప్పు. హరి తాతగారికి బాయ్ చెప్పు. తాతగారు
ఆయన
నన్ను మొన్న స్టీల్ బాటిల్ మర్చిపోయాను. అక్కడ పోతున్నాం వారం రోజులైనా. వ్యాపారం చేసేస్తే అద్దు చూపిస్తారు మనకి.
ఏ చిన్నిగా హరి అయిపోయిందా స్కూలు? ఇదిగో ఇది చూడు. Love you. School నుంచి వస్తే డల్గా ఉంటాడా? ఏ హరి రోజు స్పీడ్గా ఉండేవాడు వాళ్ళు డల్గా ఉన్నాడు ఏంటో మరి. ఏ హరి చిట్టిగా కమ్ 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 కమ్. ఏ హరి దర్గా మామనంట నీ ట్యూషన్కి తీసుకెళ్తావా? ఎరా హరి చిన్నగా దే ఎక్కడ ఆడుకుంటావు నువ్వు? ఏ చెప్పేది నువ్వు. Come come one two three come come come.
ఎవరు వస్తారు నీ కల్లోకి?
హాస్య
హనుమాన్ స్వామి వస్తారా? అబ్బో,
అప్పుడు నేను కొచ్చు బాగా.
అయితే
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
అయితే హనుమాన్ స్వామికి నా గురించి చెప్తావా? ఏమని చెప్తావు?
నాన్న కొట్టారు.
నాన్న ఏమనకండి, మా నాన్న మంచిగా చూసుకుంటాడు, నాకు గిఫ్ట్ తీసుకొస్తారు అంటావా? ఏరి
వెనక పెద్ద కదా ఉంది.
ఏమని చెప్తావు హనుమాన్ స్వామికి నా గురించి? బ్యాడ్గా చెప్తావా మంచిగా చెప్తావా? ఏమా ఏరి హనుమాన్ స్వామికి నా గురించి ఏం చెప్తావు నాకు తెలియాలి, please tell me tell me tell me.
నువ్వు రోజు కొట్టాలని చెప్తా.
నేను రోజు కోరుతున్నా, నేను నిజం చెప్పు. బ్రహ్మ బ్రహ్మరాక్షసి వస్తుంది, నువ్వు నిజం చెప్పు. ఇప్పుడు
అయితే ఉంచుకున్నా, లేకపోతే కొత్త
రోజు కొడతాను నేను, చెప్పు, టెల్ మీ. సరే సగ్గా చూసి హనుమాన్ స్వామికి హనుమాన్ స్వామికి నాన్న మర్చిపోయావే.
నాన్న మళ్ళీ రాయ్ మళ్ళీ రాయ్ అంటారు.
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్.
రాస్తే నీకే రైటింగ్ మంచిగా వస్తుంది నాన్న, మళ్ళీ మళ్ళీ రాస్తే. ఓకేనా? హనుమాన్ స్వామికి సాయిరాం చెప్పు. తిని పద.
నాన్న.
ఎవరు? కుక్క పిల్ల రేపు తెస్తాను అన్నాడులే.
ఎందుకని
పద. వద్దా నాకు వెళ్ళిపోయిందేమో మరి నీకన్నా ఫస్ట్.
సైకిల్ తోట
గొంగళ పురుగు ఉంది అక్కడ, ఏమవుతులేరా. పద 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 పద.
సైకిల్ లేదు. సైకిల్
రివర్స్
నాన్న.
ఫాస్ట్గా రాసాయి, త్వరగా పంపించేస్తారు. గో గో వెళ్ళు.